అందరికీ హాయ్ అండి. ఇంటికాడ నుంచి వదిన మేము కలిసి అన్నవరం బయలుదేరుతున్నాం. అంటే లక్ష్మి రానంది, ఇంట్లోనే ఉండిపోయింది. ఇంకా sweety కూడా ఒకరితో ఉంది కదా, ఇంకా sweety నేను ఉంటాంలో, మీరు వెళ్ళొచ్చేయండి. తనకి కారు పడదండి, వామిటింగ్స్ అయిపోతాయి, ఇంకా అంత దూరం రాలేనందన్నమాట. ముందు రోజు కూడా ప్రయాణమే కదా. ఇంకా తను మా వదినేమో ఎదరు ఫ్రంట్ కూర్చుంది, ఫ్రంట్లో నేను బ్యాక్ కూర్చున్నాను అనమాట. ఇంకెక్కడ బయలుదేరి అదే అండి బీచ్ రోడ్డే బయలుదేరుతున్నాం. బీచ్ రోడ్ నుంచి ఇంకా మధ్యలో తిరిగిపోతాం అండి పిఠాపురం మీద నుంచి, ఇంకా అలాగే అన్నవరం వెళ్తాం. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరన్నా చేసుకోకపోతే మాత్రం. ఇంకా వెళ్ళేటప్పుడు కొంచెం ఎండగా ఉంది, మబ్బుగా ఉంది, అటు ఇటుగా ఉంది. ఇక్కడ చూసారా కొంచెం ఎండ వస్తుంది, కానీ ఆకాశం చూసారా చాలా బాగుందండి. ఆకాశం మధ్యలో కింద కింద చూస్తేనేమో మొక్కలు, పక్కనే రోడ్డు, చాలా బాగుంది చూడడానికి. బెల చాలా బాగుంది కదా. నేను కూడా ఇలా వీడియో తీస్తూ ఉన్నాను. చాలాసేపు తీసానండి, చాలా మట్టి తీసాను, ఇంకా కట్ చేసాను కూడాను. ఇంకా ఇది పిఠాపురం బ్యారేజ్ మాట అండి దగ్గరలో. ఇంకా అదే అండి శివాలయం ఉంది కదండి, కుక్కుటేశ్వరం స్వామి వారి ఆలయం, ఇంకా అక్కడ మాట. ఈసారి ఎప్పుడన్నా వెళ్ళాలండి, చాలా రోజులు అయింది కూడా వెళ్ళి. ఇంకా మా పిల్లలు చూసారా పడుకున్నారు, నా ఒళ్ళనే పడుకున్నారు ఇద్దరును. ఇంకా సరే వాళ్ళు పడుకున్నారు కదా అని పాపం వాళ్ళకి బ్యాక్ సైడ్ కూర్చుంటే పడదు, కానీ మా ఉదయం చూసారా చక్కగా ఫ్రంట్ కూర్చుండిపోయింది వాళ్ళ అన్నయ్య పక్కనే. ఇంకిద్దరు మాట్లాడుకుంటాను, ఇంకా చూస్తా మాట్లాడుకుంటున్నారు. ఇది కూడా టెంపుల్ అండి, కానీ పిఠాపురం దాటిన తర్వాత అన్ని చాలా టెంపుల్స్ ఉన్నాయి. దత్తాత్రేయ ఆలయం టెంపుల్స్ అని, ఇంకా ఇది ఏగేశ్వర స్వామి వారి టెంపుల్ ఏంటంటే చాలా పెద్దది. కానీ పక్కన చూసారా ఇదంతా ఖాళీ స్థలమేమో, ఆకాశం ఆకాశం చక్క బ్లూ కలర్లోని, కిందని చెట్లు, బా చాలా బాగుంది, సూపర్గా ఉంది చూడడానికి కూడాను. నాకు అలా ఉంటే చాలా ఇష్టమండి చూడడానికి. అసలు వాటర్ బస్సు తీసుకువెళ్ళమందాం అనుకున్నాను, ఇంకా వదిన వాళ్ళు కూడా ఇప్పుడు వద్దులే, అందులో వాళ్ళు పిల్లలకి అడ్మిషన్ ఫీజు అవి చూసుకోవాలి కదా అని వెళ్ళిపోతానన్నారు. ఇంకెక్కడ టోల్ గేట్ దగ్గర కడుతున్నారన్నమాట అండి అమౌంట్ అది. ఇంకా స్లిప్ ఇవ్వలేదు, సరే మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుందాం కదా అనుకుంటే ఇంకా వాళ్ళు ఇచ్చేస్తామన్నారు. అందుకనని బండి అదండి కారు పక్కన ఆఫ్ చేసి ఆ స్లిప్ కోసం చూస్తున్నారు. ఇంకా మనం ఖాళీగా ఉండం కదా, ఇంకా చూస్తే ఆకాశం మాత్రం చాలా బాగుంది, కానీ మబ్బు వేసిందండి, వర్షం వచ్చేలా ఉంది. కానీ మేము వెళ్ళొచ్చే వరకు వర్షం రాకూడదు, ఇలాగే చల్లగా ఉండాలనుకున్నాం. కానీ అదేంటో మేము వెళ్ళొచ్చే వరకు అలాగే ఉంది, మబ్బుగా ఉంది. చక్కగా ఎండ ఎండ అంటే ఇక్కడ మామూలుగా వెళ్ళేంత వరకు ఎండ ఏం అనిపించలేదు. ఇంకా పైన కొండపైన ఎలా ఉంటుందో చూడాలి. అదేంటి అన్నవరం కొండపైన సత్యనారాయణ స్వామి వారి దగ్గర ఎలా ఉంటుందో చూడాలి. పిల్లలు మాత్రం ఇంకా పడుకొనే ఉన్నారు, లేవలేదు. వాళ్ళు నా ఒళ్ళో పడుకున్నారు, నేనేమో వీడియో తీసుకుంటున్నాను. ఇంకా వదిన తను అయితే మాత్రం ఇద్దరు అన్న చెల్లెలు కదా మాట్లాడుకుంటూ ఇంకా కార్ డ్రైవ్ చేస్తున్నారు అన్నమాట తను.
వదినికి వాళ్ళ అన్నయ్య అంటే చాలా ఇష్టమండి, ఇంకా మాట్లాడుతూనే ఉంటుంది. అందుకే నేను ఎక్కడ కూర్చుంటానని తనే ఫస్ట్ వెళ్ళిపోయి కూర్చుంది. ఇంకా వదిన చూసారా అలా ఇంకా అటు ఇటు చూస్తా ఉందన్నమాట. కానీ వదిన ఉంటే చాలా సందడిగా ఉంటుంది లేండి, ఆ సందడే వేరు. ఇంకా అలా మాట్లాడుతూ పాటలు పాడుతూ ఇంకా చాలా సందడి చేస్తుంది. అందులో ముందు కొంచెం నీరసంగా ఉన్నది అన్నదే అండి. వచ్చిన తర్వాత సెలైన్ ఏదో పెట్టించుకోవాలి అన్నైతే అంది. ఇంకా వచ్చిన తర్వాత సెలైన్ అది పెట్టించాలి అండి తనకి. పాపం విజయవాడలోనే అన్నది ఫోన్ చేసి సెలైన్ పెట్టించమని. ఇంకా వచ్చిన తర్వాత తను పెడతారులే అని చెప్పాను. ఇంకా అన్నవరానికి దగ్గరలో వచ్చేసాములేండి. ఇంకా అన్నవరం దగ్గరలో ఉన్నాం కదా. కానీ ఆకాశం చూస్తే మాత్రం చాలా బాగుంది. ఎండ మాత్రం అంత ఎక్కువ లేదండి, మేము వెళ్ళినంతసేపు ఎండ అనిపించలేదు. కొంచెం మబ్బుగా ఉంది, వర్షం వస్తుందేమో అనుకున్నాం, కానీ వర్షం అయితే రాలేదు. ఇంకా మేము ఆ రోజు సాటర్డే రోజు వెళ్ళామన్నమాట అన్నవరం. ఇంకా వదిన వాళ్ళు ఇంకా తర్వాత వెళ్ళిపోతాం టూ డేస్ ఉండి అన్నారు. ఇంకా అందుకోసమని ఇంకా ఈరోజు అన్నవరం కూడా వెళ్ళొచ్చేస్తే సండే రోజు ఏమన్నా పిల్లల్ని బీచ్కి తీసుకెళ్దాం అనుకున్నాం. చూడాలి, వాళ్ళు వస్తానంటే తీసుకువెళ్దాం. వాళ్ళకి కూడా చాలా ఇష్టం లేండి బీచ్కి వెళ్ళాలంటే, వస్తానంటే తీసుకువెళ్తాం. ఇంకోండి అన్నవరం దగ్గర మాట. ఇంకా ఇలా ఉంది, టెడ్డీ బేర్స్ అమ్ముతారు కదా, ఇంకా అవన్నీ బాగా గుర్తండి. అన్నవరం వెళ్ళినప్పుడల్లాను అందులో అస్తమానం వెళ్తూ ఉంటాం కదా. ఇంకా అందులో ఒక్కొక్కసారి టెంపుల్కి వెళ్ళకపోయినా సరే అన్నవరంలో తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా అక్కడ చూ వాళ్ళ కోసం వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకువెళ్తారు తను. ఇంకా అలా వెళ్ళడం ఇంకా అస్తమానం అలవాటు అయిపోయింది అన్నవరం. ఇంకా అన్నవరం దగ్గరికి అదండి టెంపుల్ దగ్గరికి ఇంకా వచ్చేసాం. కానీ చూడడానికి చాలా బాగుంటుంది కదండి అన్నవరం, ప్రశాంతంగా బాగుంది. కానీ చూసారా చెట్ల మధ్యలోంచి ఆకాశం బ్లూ కలర్లోని చక్కగా అక్కడక్కడ ఇంకా కొండలు, అంగడి మబ్బు చూసారా. వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి, కానీ వర్షం రావట్లేదు, మబ్బుగా మాత్రం ఉంది. ఇంకా ఇంకా కొండపైకి వెళ్ళే వాళ్ళు కట్ట ఇంకా కార్లు ఆటోలు ఇంకా అసలు ఖాళీ లేదు. ఇంకా బస్సులు వెళ్ళే రూట్ మాత్రం సపరేట్ కదండి, ఇంకా కార్లు ఆటోలు వెళ్ళే రూట్ మాట. ఇంకా ఇక్కడ ఖాళీ లేదు. ఇక్కడ కూడా కొంచెం చూసి పంపిస్తారు కదా, చెకింగ్ ఏదో చేస్తారేమో. ఇంకా ఎంట్రన్స్ నుంచి స్టార్ట్ అయిపోయాం. కానీ బాగుంటుంది, ఎన్నిసార్లు వచ్చినా సరే రావాలనిపిస్తూ ఉంటుంది. వదిన వాళ్ళు ఎప్పుడో మా అమ్మగారు వాళ్ళు అనుకున్నారన్నమాట అండి, పిల్లలకి తల అదే మా పెద్దడు వాళ్ళు అనుకున్నారు. ఇంకా అందుకనే వాళ్ళకి కత్తిళ్ళు ఇవ్వడానికని వదిన తీసుకువచ్చిందన్నమాట. మొన్నసారి వచ్చినప్పుడు ఫస్ట్ టైము అనుకుంది తీసుకువెళ్ళాలని. ఇంకా అప్పుడు మేము కుదరలేదు, అంటే వాళ్ళు మళ్ళీ ఇప్పట్లాగే ఒక ఫోర్ డేస్ ఉండి వెళ్ళిపోయారు. నెక్స్ట్ వచ్చినప్పుడేమో ఇంకా కుదరలేదు, ఇల్లు మారడం, మేము ఇంక ఇంట్లో భోజనాలు పెట్టుకోవడం, ఇంకా వాటి వల్ల వాటి వల్ల ఇంకా కుదరలేదు. అప్పుడు కూడా వెళ్ళిపోయింది. మళ్ళీ సారి వచ్చినప్పుడు వెళ్దామని. ఇంక ఇది మూడో టైం మాట అండి ఇక్కడికి రావడం.
మళ్ళీ ఈసారి కూడా అలా వెళ్తే మంచిది కాదు, సరే తీసుకువెళ్తామని చెప్పి అప్పుడు తీసుకువెళ్ళాం. ఇంకా తను డ్రైవ్ చేస్తున్నారన్నమాట. ఒకసారి నేను కూడా చేయాలండి, నేను కూడా నేర్చుకున్నాను కదా డ్రైవింగ్ డ్రైవ్ చేయటం. ఒకసారి ట్రై చేయాలి, మళ్ళీ మర్చిపోతాను, గుర్తుండదు. ఇంకా మా వదిన మామూలు డ్రెస్సే వేసేసుకుందలేండి, ఎందుకంటే తను కూడా మూడు కెత్తిళ్ళు ఇస్తాను అనుకుంది పిల్లలతో పాటు. ఇంకా అందుకని మళ్ళీ అక్కడ స్నానాలు చేయాలి కదా, అందుకోసమని ఇంక మామూలు డ్రెస్ వేసేసుకుంది. తర్వాత వేరే డ్రెస్ వేసుకుంటాను అంది. ఇంకా కొండపై నుంచి వెళ్తుందన్నమాట. కానీ బాగుంది కదండి కొండపై నుంచి లోపలికి వెళ్తూ ఉంటే. నేనైతే మాత్రం శారీ కట్టుకుందాం అనుకున్నాను, ఇంకా తను వద్దు అన్నారు. శారీతో కొంచెం అందులో మనకి కాకినాడలో కొద్దిగా ఎండగా ఉంది కదా, ఇంకా ఇక్కడ కూడా అలాగే ఉందనుకొని వద్దులే మళ్ళీ నీకు కొంచెం ఇబ్బంది పడతావు శారీతో అని వద్దంటే ఇంకా నేను వేసుకోలేక మామూలుగా డ్రెస్ వేసేసుకున్నాను, ఎల్లో కలర్ డ్రెస్. అందులో నాకు ఎల్లో కలర్ అంటే ఇష్టం కదా, అందుకే నేను ఎల్లో కలర్ డ్రెస్ వేసేసుకున్నాను. తర్వాత అనిపించింది అయ్యో శారీ కట్టుకోవాల్సింది కదా అని. కానీ పైన మాత్రం కొంచెం ఎండ ఉందిలేండి, కాళ్ళు అవి కాలినవి. ఇంకా తర్వాత మళ్ళీ మేము రిటర్న్ అయ్యేటప్పుడు కూడా బాగానే ఉంది, ఆ పైన మాత్రం ఎందుకో ఎండగా ఉంది. ఇంకా వీళ్ళు చూసారా ముందు వెళ్ళిపోతున్నారు, వదిన జమీరు, నేను మా జయగాడు. ఇంకోండి వాడు వీడియోలు తీస్తున్నాడు, వాళ్ళ ఫోన్ నాకు నా ఫోన్ నుంచి తీసి వాళ్ళ ఫోన్ పంపించుకుంటాడు ఏంటి అండి. ఇంకా అందుకని వీడియోలు తీసుకుంటున్నాడు అనమాట వాళ్ళ ఫ్రెండ్స్ గట్రా చూపించడానికని. ఇంకా పైకి వస్తాం. పైకి వచ్చిన తర్వాత చూసారా చక్క పందిళ్ళతో ఎంత బాగుందండి పైన అన్నవరం కొండ పైన బాగుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఏమీ లేనట్టున్నాయండి ఎక్కువగాను, వ్రతాలు జరుగుతున్నాయి కానీ అంటే పెళ్ళిళ్ళ సీజన్ అయిపోయిందేమో. ఇక మా వదిన హెయిర్ అది తిప్పించుకుంది, ఎందుకంటే మళ్ళీ తల కత్తిర్లు ఇవ్వాలి కదా, అందుకోసమని ఇంకా హెయిర్ అది తిప్పించుకుని ఇంకా బయలుదేరాం. కానీ కాళ్ళు కాలినాయి అండి పైన, చాలా ఎక్కువ కాలినాయి. ఆ నీడలో మాత్రం కాలేదు. ప్రసాదం ప్యాకెట్లు చూసారు పట్టుకు వెళ్తున్నారు తయారు చేసినవి లోపలికి. ఇంకా మేము మా వదిన వాళ్ళ కోసమని ఇంకా ఇక్కడ మెట్ల కింద నుంచి వెళ్తున్నమాట. ఇంకా వాళ్ళు ముందు వెళ్ళిపోయారండి, తను వదిన జమీరు. ఇంకా నేను జయగడు ఉండిపోయాం కదండి. ఇంకోండి ఈ గేట్ కాడి నుంచి పంపించమంటే వాళ్ళు పంపించను అన్నది ఆవిడ. మాకేమో తెలీదు, నాకైతే అసలు తెలియదండి. తను ఎప్పుడు కూడా ఉంటారు కాబట్టి ఆవిడేమో అసలు పంపించనంటే పంపించనుంది. ఇంకా కింద నుంచి వెళ్ళండి అంది. కానీ కింద నుంచి వెళ్ళి నెతుక్కుండేసరికి మాత్రం చాలా టైం పట్టిస్తుందండి. ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం. ఇంతకీ పైన వస్తే హెయిర్ అదే అండి తల కట్ చేసి దగ్గర ఉన్నారు. ఇంకా తర్వాత సరేలే అని ఆవిడికి చక్కగా పంపించవచ్చు కదా, తెలియని వాళ్ళు ఉంటారు లోపల, వాళ్ళ వాళ్ళని ఎత్తుక్కోవాలంటే కష్టం అవుతుంది కదా, అర్థం చేసుకోరు. ఇంకండి లోపల ఇలాగా కత్తిర్లు తలనీలాలు ఇచ్చేవాళ్ళు చేస్తా ఇస్తున్నారన్నమాట అండి. సేమ్ పెద్ద చిన్న తిరుపతి ఎలా ఉంటుందో అలా ఉందండి. ద్వారకా తిరుమల ఉంది కదా, మేము అప్పుడు వదిన నేను కూడా కత్తిర్లు ఇచ్చాం తిరుమల వెళ్ళినప్పుడు. ఒకసారి పెద్ద తిరుపతి కూడా వెళ్ళి చూడాలి, చాలా రోజులైంది వెళ్ళి. ఇంకా మళ్ళీ మా వదిన స్నానాలు అవి చేసి వచ్చి కారులో రెడీ అవుతుంది, నేను ఇంకా పక్కన కూర్చున్నాను అనమాట. మా జమీర్ చూసారా ఫ్రంట్లో కూర్చున్నాడు. వదిన ఎక్కడున్నా సరే చక్కగా బాగా రెడీ అవుతుంది. తను నన్ను అన్నారు, నువ్వు కూడా చక్కగా ఫేస్ అది కడుక్కోవచ్చు కదని. ఇంకా నా వల్ల కాదు అస్సలు అని చెప్పి ఇంక నేను అలాగే ఉండిపోయాను. ఇంకా తను పైన అదే అండి భోజనాలు టెంపుల్లో భోజనాలు తినాలంటే లేట్ అయిపోతుందని ఇంకా తెలిసిన వాళ్ళ రెస్టారెంట్ ఉంటే అక్కడికి తీసుకువెళ్ళారన్నమాట. అక్కడ భోజనాలు అవి ఇప్పించారు. నేనైతే మాత్రం డ్రింక్ ఒకటే తాగాను, అదిగంటే ఆ బాటిల్ ఒకటే తీసుకున్నాను, నేను భోజనం చేయలేదు. తను భోజనం చేయమని కొంచెం సీరియస్ అయ్యారు, కానీ నాకు తినాలనిపించలేదు. అందులో తెలుసు కదండి టెంపుల్కి వెళ్తే నాకు భోజనం కూడా చేయాలనిపించదు, అందులో ఇంకా దర్శనం కూడా చేసుకోలేదు. ఇంకా పిల్లలు ఆకలికి ఆగలేరు కదా, అందుకనని ఇంకా భోజనం చేసేసి ఇంకా అప్పుడు దర్శనానికి వెళ్దాం కదా అని ఇంకా మే వాళ్ళు భోజనం చేసేసారు కదా, ఇంకా మళ్ళీ దర్శనానికి వెళ్తున్నాము. మళ్ళీ అక్కడ ఫోన్లు ఇచ్చేయాలండి, చెప్పుస్ పెట్టేసి ఇంకా స్టాండ్లోని తర్వాత ఫోన్లు కూడా ఇచ్చేస్తే వాళ్ళకి మళ్ళీ అక్కడ చెకింగ్ అంటారు, ఎందుకు వచ్చిన గొడవ. కానీ లోపల కూడా చక్కగా తీద్దాం అనుకున్నాను వీడియో, కానీ ఫోన్లు తీసేసుకుంటారు కదా, ఇంకా వీడియో తీయటానికి అవ్వలేదు. ఇంకా గుడి చూసారా పైన ఎంత బాగుంది, పైన ఆకాశం మధ్యలో గుడి, కింద చక్కగా పారటి అదండి కొబ్బరాకులతో పందిర్లు, కాదు తాటాకులతోనే కొబ్బరాకులతోనండి, నాకు సరిగ్గా తెలీదు, ఇంకా నాకు గుర్తున్నంత మటుకు చెప్తున్నాను, ఏమన్నా తప్పులుంటే సారీ సారీ క్షమించండి, నాకు సరిగ్గా తెలియదండి, నాకు తెలిసినంత మట్టుగా చెప్తాను, అందుకు ఏమనుకోవద్దు, తెలియకపోయినా సరే ఏమనుకోవద్దు. ఇంకా చుట్టూరు చూసారా గుడి చాలా బాగుంది. ఇక్కడ మేము దర్శనం చేసుకొని వచ్చేస్తుంటే ఇక్కడ బాబు ఉన్నాడు చూసారా, చూస్తున్నాడు. నాకెందుకు ఆ బాబుని చూడగానే అక్కడ ఆగి ఇంకా వీడియో తీసుకుంటానండి, చిన్న వీడియో అంటే సరే తీసుకోండి అన్నది ఆవిడ. తీసుకోండి అని చెప్పి నవ్వుతుందన్నమాట. ఆడు చూడండి పిలవగానే చక్కగా చూస్తాడండి, ఏదో తెలిసిన వాళ్ళు పిలిచినట్టుగాను. ఇంకా మేము మళ్ళీ అక్కడి నుంచి ఇంకా చెప్పుస్ తీసుకోవడానికని స్టాండ్కి వచ్చేసాము. ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ ఫోన్లు అవి తీసుకొని ఇంకా ప్రసాదాలు కౌంటర్ దగ్గరికి వచ్చామండి. వదిన ప్రసాదాలు అవి పట్టుకొని వెళ్తానన్నది. అదే మళ్ళీ అక్కడ విజయవాడలో ప్రసాదాలు తెలిసిన వాళ్ళందరికీ ఇవ్వాలి కదా, వాళ్ళ తోటి కోడళ్ళ వాళ్ళకని, ఇంకా వాళ్ళ అమ్మగారికి, ఇంకా అందరికీ చాలా పట్ చాలా కొన్నదిలేండి పట్టు ప్రసాదాలు. ఇంకా మా జోయ్ వాడు భలే ఉంటాడండి మా జోయ్, చాలా డీసెంట్గా ఉంటాడు. పెద్దడు కూడా అంతే అండి, కాకపోతే ఎప్పుడు అమ్మ వెనకాలే ఉంటాడనమాట వాడు. కాకపోతే ఏం పట్టించుకోడండి వాడు, చక్కగా వీడియో తీసినా సరే నవ్వేస్తాడు, ఎంకరేజ్ చేస్తాడు కూడాను. మా చిన్నడికి సిగ్గు ఎక్కువ వీడియోలో కనిపించాలంటే. ఇంకా మళ్ళీ మేము ప్రసాదాలు తీసుకున్నాం కదా, ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఎక్కడికి అనుకుంటున్నారా? ఇంటికి, కాకినాడ. మళ్ళీ తను అందులో వెళ్ళేటప్పుడు సత్యం తల్లి టెంపుల్ దగ్గర ఆగుదాం అనుకున్నాం. ఇంకా వదిన వాళ్ళు మళ్ళీ తలస్నానాలు చేసి, అదే అండి కత్తిర్లు ఇచ్చి తలస్నానాలు చేస్తారు కదా, అప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు సత్యం తల్లి టెంపుల్ కాడ ఆగుదాం అనుకున్నాం. కానీ తనేమో ఎక్కడ అదండి వర్షం వచ్చేస్తుందో అని ఒకటి, వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే వెళ్ళేటప్పుడు మాత్రం ఇంకా అసలు ఎక్కడ ఆగరండి, చాలా స్పీడ్గా నడిపేస్తారు. ఇంకా ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయి వదిలేద్దామా అన్నట్టు ఉంటుందండి ఆయనకి తనకి. ఇంకా టెంపుల్ దగ్గర ఆగాలన్న ఆలోచన కూడా రాలేదు. దాటిపోయిన తర్వాత నేను గుర్తు చేస్తా, అయ్యో మర్చిపోయాను అన్నారు. ఇంకా మేము కొండపైన ఉన్నాములేండి, కానీ కొండపైన దిగుతున్నాం. కొండపైన అంటే పైన కాదు, ఇంకా కిందకి దిగుతున్నాం అన్నమాట. ఇటు బస్సులే కనిపించలేదు చూసారా. ఇంతకుముందు అయితే బస్సులు అన్నీ ట్రాఫిక్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు అలాగ దేనికా సపరేట్ మూల ఇంకా కిందకు వచ్చాం. ఇక్కడ చూడండి బొమ్మలు అన్నీ చక్క షాపులు అన్నీ ఉన్నాయి. ఇంకా మేము ఏం కొనలేదులేండి, మా ఇంట్లో ఎలాగ సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఫోటో ఉంది ఫోటో ఉంది ఇంకా ఏమి కొనాలని కూడా అనుకోలేదు, వదిన కూడా అడగలేదు కూడాను. ఇంకా ఇవన్నీ చూ చూపిస్తాను కదా అని తను నెమ్మదిగా డ్రైవ్ చేస్తున్నారన్నమాట. ఇంకా కొంచెం ఆగుతేనా మళ్ళీ స్పీడ్గా నడిపేస్తారు. అందులో డీజిల్ ఒకటి అయిపోయిందిలేండి, డీజిల్ కూడా అక్కడ పెట్రోల్ బంక్ ఏమైనా కనిపిస్తుందేమో డీజిల్ ఎంచుకుందామని చూస్తున్నారు తను. ఇక్కడ మాత్రం చూసారు అసలు ఖాళీ లేదు, కానీ జాగ్రత్తగా నడపాలి. ఎందుకంటే కొంచెం అటు ఇటు వెళ్ళే వాళ్ళు ఉంటారు, కార్లు ఆటోలు బస్సులు అసలు ఖాళీ లేకుండా ఉంటుంది కదా. అన్నవరం అంటేనే ఇంకా ఖాళీ ఉండదు అక్కడికి వచ్చి టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి. ఇంకా తను స్పీడ్గా నడిపేస్తారు చూడండి అలాగా. కానీ కొట్లే చాలా దూరం ఎక్కువ ఉంటాయిలేండి. ఇవి వడ్లు అంటారు కదా, అవే అండి చేలల్లో అవి. కానీ ఎక్కడ చేలల్లో కొంచెం పచ్చగా కనిపించలేదండి, అంతా మామూలుగా ఎండిపోయినట్టే ఉంది. ఇంకెక్కడ పిల్లలు డ్రింక్ తాగుతాను అంటున్నారు, సర్లే ఎదరు చూసి ఆఫ్ చేస్తాను అన్నారు తను, అందుకోసం చూస్తున్నారన్నమాట తను. ముందు పెట్రోల్ అదే డీజిల్ కొట్టించేసి అప్పుడు జ్యూస్ షాప్ దగ్గర ఎక్కడ ఆఫ్ చేస్తా అన్నారు. ఇంకా డీజిల్ కొట్టిస్తున్నారు. ఇంక వదినేస్తాను అందుకని తను వద్దనేసారు, వద్దు నేను ఇస్తానని చెప్పి తను వేయించుతున్నారు. ఇంకా మా జమీరు, నేను మధ్యలో కూర్చున్నాను, అటు జోయ్ కూర్చున్నాడు, మా వదినమ్మ ఎదర కూర్చుంది వాళ్ళ అన్నయ్య దగ్గర.
కానీ పిల్లలు ఈ రెండు రోజులు బాగా అలవాటు అయిపోయారండి. అసలు ఒక నిమిషం కూడా వదలకుండా ఉండడం, ఇంట్లో అటు ఇటు తిరగడం, కొంచెం ఇల్లు కూడా సందడిగా ఉంది. మళ్ళీ వన్ ఇయర్ అవుతే కానీ రారు ఇప్పుడు. అప్పుడే నేనే చూడాలనుకుంటే వెళ్ళాలి. ఇంకా కాలేజ్కి జాయిన్ అయిపోతారు కాబట్టి ఇంకా వాళ్ళకి రెస్ట్ ఉండదు. ఇక్కడ జ్యూస్ షాప్ దగ్గర ఆఫ్ చేశారు, అదే అండి డ్రింక్ డ్రింక్ షాప్ దగ్గర. ఇంకా తను ఏం కావాలని అడిగితే ఏదో ఒకటి తీసుకొచ్చేయండి అని చెప్పాను. చాలాసేపు అడిగారు ఏం కావాలో చెప్పమని. అందులో నేను భోజనం చేయలేదు కదండి, ఇంకా ఏదో ఒకటి తీసుకొస్తారులే అనుకుంటే డ్రింక్ బాటిల్ పంపించారన్నమాట. ఇంకా అదే తాగేసి మళ్ళీ స్టార్ట్ చేసాము. చేసాక ఇంటికి వచ్చేసాం. మా sweety చూసారా, పొద్దుటి నుంచి మేము లేమని ఇంక పాపం లక్ష్మి ఉంది కదా, పాలు వేసినా తాగలేదంటే రొసుకులు వేసింది పాపం, అదిగోండి ఇంక అక్కడ వదిలేసింది. వీడియో కాల్ చేస్తానన్నారు, నేను ఇంక వద్దులే ఎలాగ వెళ్ళిపోతున్నాం కదా వద్దనేసాను. ఇంకా మమ్మల్ని చూసి అప్పుడు రసుకులు తింటుంది. చూసారా మేమంటే మా స్వీటీకి ఎంత ప్రేమ, చాలా ఇష్టం కూడా దానికి. ఎంతైనా మా స్వీట్ తల్లి గ్రేట్ అండి, మా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా తను బటర్ మిల్క్ తెచ్చుకున్నారు బాటిల్తో, కానీ మంచి స్మెల్ బాగుందండి. అక్కడ డ్రింక్ తీసుకున్నాం కదా, అక్కడే చాలా బాగుంది. ఇంకా sweety రసకులు తినేస్తుంది, ఇంకా పాలు కూడా తాగిస్తుంది అనుకోండి. లక్ష్మి మధ్యాహ్నం అన్నం పెట్టిందిలా పెట్టిందంటలేండి బలవంతంగా, లేకపోతే తిననని కూర్చుంది. ఇంకా రసకులు మాత్రం ఇప్పుడు తింటుంది. లక్ష్మి బ్రెడ్ హల్వా చేస్తుంది అన్నమాట. ఇంకా వదిన బ్రెడ్ హల్వా చేయమంది, చేయమంటే ఇంక ఇంట్లో నెయ్యి ఉంది కదా, అది సున్నుండలకని ఉంచిన నెయ్యి మాట అండి. ఇంకా ఇలా బ్రెడ్ హల్వాకి పనికొచ్చింది. ఇంకా అది చేసిన తర్వాత కొంచెం ఊరు వెళ్ళేటప్పుడు ఇంకా పట్టుకెళ్తుందిలేండి వదిన. అసలు నేను జంతికలు అవన్నీ చేసి పెడదాం అనుకున్నాను వదిన పిల్లలకి, కానీ వాళ్ళు రావడం ఏమో అనుకోకుండా వచ్చేసారు. అనుకో అనుకోకుండా రావడం, నాకేమో ఇంక ఇంట్లో పని ఎక్కువ అవ్వడం, చేయటానికి కుదరలేదు. అంటే బయటికి గట్ట వెళ్తున్నాం కదా ఎక్కువగాను, దానివల్ల ఇంక చేసే ఛాన్స్ రాలేదు. సరే నేను వస్తాను కదా అప్పుడు పట్టుకొని వస్తానని చెప్పి ఇంకా బ్రెడ్ హల్వా, ఇంకా కొబ్బరికాయలు ఉన్నాయిలేండి, మూడు కొబ్బరికాయలు ఇంకా పెద్ద పెద్దవి, అవి కొంచెం అయినంత మట్టుకు అవుతాయని కొబ్బరి ఉండలు కూడా చేసేస్తానని చెప్పాను. సరేలే అంది. జున్ను పౌడర్ తీసుకున్నాను కదండి, అది కూడా జున్ను చేసేస్తాను వెళ్ళేటప్పుడు, ఇంకా అలా సరిపోతుంది. కానీ ఈసారి ఎక్కువగా ఏం చేయలేదండి పాపం, టైం ఒకటి లేకపోవడంతో. ఇదిగోండి బ్రెడ్ హల్వా, ఇంకా కొంచెం పాలు తక్కువైనమాట అండి, లేకపోతే ఇంకా బాగా వచ్చేది. ఇంకా sweety.